C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
అన్నా, మొత్తం ఇంపోర్టెడ్ సరుకన్నా. ఖచ్చితంగా ఇది గవర్నమెంట్ ఆఫీసర్ ఇల్లే. బ్యాంక్ బ్యాలెన్స్ కన్నా బ్లాక్ బ్యాలెన్స్ బాగున్నట్టుందే.
ముందు సోదాపి సొమ్ములు పెట్టెక్కడుందో సోదా చెయ్యి. రా. రే అక్కడుందిరా.
అన్నా, ఇక్కడ కూడా ఉందన్నా.
ముందు పని చూడరా.
ఆ, నీ ముందర పని అంటే అంత బాగుండదేమో అన్నా.
రా, ఇంకా ఎంతసేపు? రా
ఆ.
రా, లేటేంటి? త్వరగా రా.
ఓ.
ఎవడేవాడు?
ఆ, ఉమ్.
ఆ! అవును, ఎవడు వీడు?
అన్నా, దొరికిపోయామన్నా.
దొరికిపోయింది మనం కాదురా, వాళ్ళు. ఒక్కసారి అటు చూడు.
అన్నా, వాడు అలా సడన్గా ఎంట్రీ ఇచ్చేసరికి బుక్ అయిపోయామనుకున్నా అన్నా. నువ్వు గనక ఆ ఫోటో చూసుండకపోతే సుక్కలు కనపడేవన్నా.
అందుకేరా అప్పుడప్పుడన్నా పెద్దలు చెప్పింది ఫాలో అయిపోతూ ఉండాలి. మనం ఏ పని చేసినా పరిసరాల మీద పరిజ్ఞానం ఉండాలి.
అయినా దానికేం పోయే కాలమన్నా? పాపం అక్కడ మొగుడు ఆఫీసులో కష్టపడుతుంటే ఇది ఇక్కడ బెడ్రూమ్లో బాయ్ ఫ్రెండ్తో సుఖపడుతోంది.
వాళ్ళు ఎక్కడ పడితే మనకెందుకురా, ముందు మనం ఎవరికంట పడకుండా వెళ్ళాలి. పద.
<laughs> దీర్ఘాయుష్మాన్ భవ. జన్మదిన శుభాకాంక్షలు తల్లి.
Thanks అండి.
నాన్నగారు బాగున్నారమ్మా?
బావున్నారండి.
పిన్నిలో ఏమైనా మార్పు వచ్చిందమ్మా?
ఆ మార్పు కోసమే ఎదురు చూస్తున్నానండి.
అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడమ్మా. నీ జాతకరీత్యా ఈ సంవత్సరం అమోఘంగా ఉంటుందమ్మా. గ్రహాలన్నీ ఉచ్చస్థితిలో ఉన్నాయి. ఉద్యోగరీత్యా చాలా చక్కగా ఉంటుంది. అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు కలిగినా నీ సంకల్పానికి అవేవీ అడ్డురావు.
హ్మ్. ఈ ఇబ్బందులతో పోల్చుకుంటే వచ్చే ఇబ్బందులు ఎంతలేండి. తెలిసి తెలియని వయసులో నా కన్న తల్లి నా కళ్ళ ముందే కళ్ళు మూస్తే ధైర్యం చెప్పి నా చూపుడు వేలు పట్టుకుని నడక నేర్పించాల్సిన నా తండ్రి నా కళ్ళ ముందే మరో ఆడదాని చిటికెన వేలు పట్టుకుని ఏడడుగులు నడుస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాని అయోమయ స్థితిలో ఉన్న నాకు ఆమెను తెచ్చి అమ్మ అని పరిచయం చేశారు. పెంచిన తల్లి పిన్ని అవుతుంది కాని అమ్మ అవ్వదే అని అందరూ అంటుంటే తండ్రి చెప్పాడు కాబట్టి తల్లే అనుకున్నాను. అప్పుడు ఇప్పుడు అలాగే అనుకుంటున్నాను. కానీ ఆవిడ మాత్రం కూతురుగా కాదు కదా, కనీసం ఆడకూతురుగా కూడా చూడట్లేదు.
బాధపడకమ్మా. నీకు మంచి మనసుతో పాటు అన్నీ తట్టుకోగలిగే గుండె ధైర్యాన్ని ఆ భగవంతుడే ఇచ్చాడు. ఆ ధైర్యంతోనే ముందుకు సాగు. శుభం భూయాత్.
వస్తానండి.
మంచిదమ్మా.
హా, పొద్దస్తమానం పేపరేనా? ఇంటి గోలేమైనా పట్టించుకునేదుందా లేదా? ఇదిగోండి కాఫీ.
ఏమైందే?
ఆ, చిన్నదానికి డబ్బు పంపమని నాలుగు రోజుల నుంచి నెత్తి నోరు బాదుకుంటున్నా. మీకేమైనా ఎక్కితేగా? ఏం మనిషో ఏమిటో, ఎంతసేపు ఆ పేపరు మీ పెద్ద కూతురు ప్రపంచం తప్ప ఇంట్లో మేమొకళ్ళున్నామన్న ధ్యాసే లేదు.
ఇవాళ పంపిస్తాలేవే.
హ్మ్, హ్మ్.
నానా ప్రసాదం. అమ్మా.
హ్మ్, అప్పుడే స్నానం చేసి చచ్చానా? అక్కడ పెట్టు, తర్వాత తీసుకుంటాను.
సరేమ్మా,
హ్మ్.
ప్రసాదం తీసుకో మావయ్య.
ఆ. బావా బావా ఏంటి బావా న్యూస్?
అరే అట్టలాక్కుంటావేరా, చదువుతున్నానుగా.
హైలైట్స్ చదివి ఇచ్చేస్తానులే బావా.
ఏంట్రా నువ్వు చదివే హైలైట్స్?
నగరంలో నేటి సినిమాలు.
ఏం హైలైట్స్ నువ్వు చూసేది? ఏ హీరో సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఏ థియేటర్ ఏ సినిమా ఆడుతుంది, ఇదేగా?
సినిమా అంటే అంత సిల్లీగా తీసేస్తాడు బావా. అసలు పని లేని మళ్ళంటి పబ్లిక్కి సినిమా అనేది పార్ట్ టైం జాబ్ లాంటిది. అసలు సినిమా లేని ప్రపంచం ఊహించుకోగలవా? అసలు మనిషి పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు సినిమా.
ఒరే ఆపరా నీ సినిమా గోలా.
నానా ఆఫీస్కి వెళ్ళొస్తాను.
ఒక్క నిమిషం అమ్మా.
నీకు టైం ఉంటే ఈ అమౌంట్ చెల్లి అకౌంట్లో వెయ్యమ్మా.
పర్వాలేదు నాన్న, టైం ఉందిలే, వేస్తాను.
దాని ఆఫీస్ పనిలో పడి అది మర్చిపోతే చిన్నది నన్ను చంపేస్తుంది. రేపే లాస్ట్ డేట్, సాయంత్రం లోపల అమౌంట్ డిపాజిట్ చేయమని ఇప్పటికి పదిసార్లు ఫోన్ చేసి చెప్పింది. వాడు ఖాళీగానే ఉన్నాడుగా, వాడికిచ్చి పంపించొచ్చుగా.
వాడికిచ్చి పంపించాలా? సరే సర్లే.
ఏమైందండి?
ఏమైందా? నువ్వు వెళ్ళమ్మా. మొన్న వాడిని గ్యాస్ బండ తీసుకురామని పంపిస్తే ఏం చేశాడు?
నేనేం చేశాను బావా?
అదేరా, ఏం చేసావని అడుగుతున్నా.
అదేంటక్క బావాలా అంటాడు? నేను ఏమైనా కావాలని చేశానా? అనవసరంగా ఆటో ఖర్చు ఎందుకు, ఒక వంద రూపాయలు బావకే మిగులుతాయి కదా అని మా ఫ్రెండ్ గాడి బైక్ మీద మోసుకొచ్చే పని లేకుండా తీసుకురావచ్చు అనుకున్నా. నాకేం తెలుసు ఆడు మోసుకురాకుండా మోసం చేస్తాడని.
ఇప్పుడు అర్థమైందా వీడికి నేను ఎందుకు ఇవ్వలేదో?
సర్లేండి, ప్రతిదానికి మీ ముద్దుల కూతుర్ని వెనకేసుకురావడం, మమ్మల్ని ముందేసుకుని తిట్టడం మీకు మామూలేగా. పదండి టిఫిన్ చేద్దాం.
పదక్క, దోశలేసావేంటి ఈరోజు?
దీనికి మాత్రం వీడి ముందుంటాడు.
నమస్తే బాబాయ్.
నమస్తే బాబాయ్.
రండి అబ్బాయిలు రండి. ఏం తాగుతారు, కాఫీయా టీయా?
కాఫీ టీ కామనే గానీ షుగర్ ఎక్కువేసి ఒక బూస్ట్ ఇవ్వు బాబాయ్.
కలికాలం అండి కలికాలం. పోలీసు వాళ్ళ ఇళ్లలో దొంగలు పడ్డారంటే మామూలు మనుషులు మనకు రక్షణ ఎక్కడుంటుంది?
ఇదిగో తీసుకోండి.
బాబాయ్, మన అకౌంట్ క్లియర్ చేసి తీసుకో. ఇదేంటి బాబాయ్?
మొత్తం పదహారు వందలే కదరా అయింది, మిగిలిన నాలుగు వందలు తీసుకో.
మా దగ్గర లేకపోతే ఎలాగో మీ దగ్గరే కదా తీసుకునేది.
ఎరా, ఎల్లకాలం ఇదే వ్యాపారమా? మంచి పిల్లని చూసుకుని పెళ్లి చేసుకుని స్థిరపడే ఆలోచన ఏమైనా ఉందా?
పెళ్ళ మనకెవరు ఇస్తారు బాబాయ్ పిల్లని?
బ్రహ్మదేవుడు ఒక మగపిల్లాడిని భూమి మీదకి పంపిన తర్వాత వాడికి తోడుగా ఇంకో అమ్మాయిని కూడా పంపిస్తాడురా. నీకోసం పుట్టిన అమ్మాయి నీకు తోడుగా ఎక్కడో పెరుగుతూ ఉంటుందిరా.
అయితే మా అన్న కోసం పుట్టిన అమ్మాయి ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది?
కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారు. ఆ గడియలు దగ్గర పడితే ఆ అమ్మాయే ఈయన్ని ఎత్తుక్కుంటూ నడుచుకుంటూ వస్తుంది.
అన్నా,
దొంగ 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 పట్టుకోండి! దొంగ నా బ్యాగ్ తీసుకొని పారిపోతున్నాడు! దొంగ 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 నా బ్యాగ్ తీసుకొని పారిపోతున్నాడు! వెళ్ళి ఎవరైనా పట్టుకోండి!
వెళ్ళండి రా, పట్టుకోండి రా.
నువ్వు ఆ బండి తీసుకుని నన్ను ఫాలో.
సరే అన్న.
ఆగరా.
ఏం కంగారు పడకమ్మా, వాడెంత దూరం వెళ్తాడో. వెళ్ళరా, వెళ్ళు వెళ్ళు. నువ్వేం కంగారు పడకమ్మా, వీళ్ళు వెళ్ళారు కదా, దొంగ తప్పకుండా దొరుకుతాడు.
అయ్యో, నలభై వేల రూపాయలు ఉన్నాయండి. బ్యాంక్లో వేద్దామని వెళ్తుంటే వాడు బ్యాగ్ లాక్కొని పారిపోయాడు.
నీ డబ్బులు ఎక్కడికి పోవమ్మా, వాళ్ళు తప్పకుండా పట్టుకొస్తారు. ముందు నువ్వు ఇలా కూర్చో, కూర్చోమ్మా. టీ తాగమ్మా.
వద్దండి.
పర్వాలేదు తీసుకోమ్మా.
Cheers.
వీళ్ళింకా రాలేదేంటి? దొంగ దొరుకుంటాడంటారా? నాకు చాలా భయంగా ఉందండి. డబ్బులు పోయాయని తెలిస్తే మా పిన్ని నన్ను చంపేస్తుందండి.
నువ్వేం టెన్షన్ పడకమ్మా, వీళ్ళ గురించి నాకు బాగా తెలుసు. వాళ్ళు దొంగను ఖచ్చితంగా పట్టుకుంటారు, ఇక్కడికే వస్తారు. ఈ లోపల నీకేదైనా పని ఉంటే చూసుకుందా అమ్మా.
రేయ్ రాదైతే చచ్చిపోతావురా.
తాగకపోతే చచ్చిపోతా అన్నా.
సావు.
ఈరోజు ఖచ్చితంగా బ్యాంకులో డబ్బులు వేయాలండి. మా చెల్లి ఫీజు కట్టడానికి రేపే లాస్ట్ డేట్. పర్వాలేదండి, వాళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేస్తాను.
ఓ అలాగా.
బాబాయ్, ఇన్ని మిస్డ్ కాల్సా?
రాజా దగ్గర నుంచేనమ్మా ఫోను. హలో
బాబాయ్,
ఏమైపోయారా? ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తరేంటి?
ఏమైంది బాబాయ్?
మీరు వెళ్ళిన దగ్గర నుంచి ఆ అమ్మాయి ఇక్కడే కూర్చునుందిరా. ఇంతకీ బ్యాగ్ దొరికిందా లేదా?
దొరికింది బాబాయ్, ఇప్పుడే వస్తున్నా.
త్వరగా రండి. బ్యాగ్ దొరికిందటమ్మా,
ఇదిగో బాబాయ్,
తీసుకోమ్మా. అన్నీ ఉన్నాయో లేదో చూసుకో.
ఓ వెయ్యి రూపాయలు తగ్గాయండి.
అది అది ఆ దొంగ వెతుక్కుంటూ వెళ్తుంటే ఆ దొంగ బాబాయ్ వెయ్యి రూపాయలు ఉంటే ఇవ్వు.
ఇదిగోనమ్మా.
అయ్యో, మీ జేబులో డబ్బులు ఇవ్వటం ఏంటండి?
పర్వాలేదమ్మా, బ్యాంకులో కట్టాలన్నావు కదా, తీసుకో.
వద్దండి.
ఇంకేం బ్యాంక్ అండి, టైం ఎప్పుడో అయిపోయిందిగా.
అవునరా పాపం, వీళ్ళ చెల్లెలికి బ్యాంకులో డబ్బులు వేయటానికి వెళ్తుంటే వాడి బ్యాగ్ లాక్కుని వెళ్ళిపోయాడట.
Jubilee Hills branch eight to eight ఉంటుంది. పక్కనే ఉంది కాబట్టి పది నిమిషాలు వెళ్ళిపోవచ్చు.
అయితే ఆ అమ్మాయిని తీసుకెళ్ళి అక్కడ డ్రాప్ చేయొచ్చు కదరా.
అలాగే బాబాయ్.
వెళ్ళమ్మా వెళ్ళు.
Thanks అండి. తలుపెందుకేసావు మావయ్య? ముందు తలుపు తెరు.
ఎందుకేసానో నీకు తెలీదా?
వదులు మావయ్య, వదులు.
అరవకు, ఎవ్వరు చూడట్లేదు.
వదులు మావయ్య, ప్లీజ్, నీకు దండం పెడతాను, వదులు.
ఏయ్, మేనకోడలు కదా అని మెత్తగా చెప్తుంటే మొండికేస్తున్నావేంటే? ఇవ్వాల కాకపోతే రేపైనా నా పక్కలోకి వచ్చి పడుకోవాల్సిన దానివే. అడ్డమైన నా కొడుకులు బైక్లెక్కి బలాదూర్లు తిరగటం నేను చూడలేదనుకున్నావా? జాగ్రత్త, నాకు కాని కాలిందంటే నాకన్నా తలతిక్క నా కొడుకు ఇంకొకడు ఉండడు. ఓ చ చ చ ఏడుస్తున్నావేంటే? చ, నువ్వు బాధపడితే నేను తట్టుకోలేను. క్యాన్సిల్.
దాని గదిలో నువ్వేం చేస్తున్నావురా?
అది
ఆడపిల్లలాగా సిగ్గేంట్రా?
ఊరుకో.
హ్మ్, వీళ్ళ వాలకం చూస్తూ ఉంటే ఆ మూడు ముళ్ళు పడకముందే మన చేత్లో మనవణ్ణి పెట్టేలా ఉన్నారు. తొందర్లోనే ముహూర్తం చూసి వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే మంచిది.
నాకిష్టం లేదు.
ఇష్టపడ్డోడ్ని తెచ్చి చేయడానికి నీ తండ్రేమీ మైసూర్ మహారాజా కాదు. అడిగినంత కట్నం ఇవ్వకపోతే అడుక్కునేవాడు కూడా రాడు. అయినా నా తమ్ముడికేం తక్కువే? నువ్వు అవునన్నా కాదన్నా వాడే నీ మొగుడు.
అమ్మా!
రే చెత్తను కొడుక, దెబ్బలేమన్నా తగిలేయండి?
పెద్దగా ఏం తగలలేదులేండి.
పెద్దగా లేదంటారేంటండి అలా బ్లడ్ కారుతుంటే?
పర్వాలేదులేండి.
ముందు మీరు లేవండి, హాస్పిటల్కి వెళ్దాం.
ఆఫీస్కి లేట్ అవుతుందండి, వద్దులేండి.
మీరు రండి, లేవండి, జాగ్రత్త.
ఏంటన్నా వాటంగా ఒక్కిళ్ళు దొరకట్లేదు.
బ్యాడ్ టైం రా బద్రి. అకౌంట్లో ఉన్న ప్రతి ఒక్కడికి బ్యాంకోళ్ళు లాకర్లు ఆఫర్ చేసినప్పటి నుండి మనుషులెవరూ మనీ బంగారం దగ్గర పెట్టుకోవట్లేదు.
అవునన్నా, కష్టపడి కన్నం వేసినప్పుడు మనీ దొరికితే మజా చేసుకుంటాం, కానీ బంగారం దొరికినప్పుడే నవ్వాలో ఎడవాలో అర్థం కావట్లేదు. మార్వాడి కొట్టుకు వెళ్తే కానీ అర్థం కావట్లే అది మంచి బంగారమో మడత బంగారమో.
అందుకనే దారుంది కదా అని ప్రతి ఇంట్లో దూరకూడదు. సినిమా తీసే ముందు స్క్రిప్ట్ వర్క్ చేసినట్టు దొంగతనానికి ముందు door to door work out చేయాలి.
డోర్ టు డోరా అంటే?
అవునరా, శ్రీకృష్ణుడు లాంటోడే ఉట్టి కొట్టడానికి ముందు ఊరంతా తిరిగి ఏ ఇంట్లో నిండుకొండుంటే ఆ ఇంట్లోనే దొంగతనానికి దూరేవాడంట. ఆ మాధవుడే మనకు మార్గదర్శిరా బద్రి.
కరెక్టే అన్నా, అన్ని ఇళ్ళు అత్తారింటిలాగే ఉన్నాయి, ఏ ఇంటికి వెళ్ళాలో అర్థం కావట్లేదన్నా.
అరే సిగరెట్ ఉందా?
ఉందన్నా, వెలిగించమంటావా?
ఇటివు.
ఇదిగో అన్నా.
పెన్నుందా?
పెన్నా? పెన్నెందుకన్నా?
ఇప్పుడు కాల్చరా.
గీత గీసావేంటన్నా?
నేను బండి నడుపుతూ ఉంటాను, నువ్వు దమ్ము కొడుతూ ఉండు. ఏ ఇంటి ముందైతే నిప్పు గీత దాటుతుందో రాత్రికి వచ్చి ఆ ఇంటి గేటు మనం దాటుదాం.
నువ్వు కేకన్నా. రైట్ రైట్, పోనీ అన్నా.
పదమా?
వచ్చిందన్నా.
అలాగే ఉంటానురా మాధవరావు. స్వాతి, ఏమైందమ్మా? చేతిగా కట్టేంటి?
ఏం కాలేదు నాన్న, చిన్న దెబ్బే.
చిన్న దెబ్బంటావేంటి? ఎంత పెద్ద కట్టు కడితేను?
దెబ్బ చిన్నదే నాన్న, డాక్టరే పెద్ద కట్టు కట్టారు.
అసలు ఏం జరిగిందమ్మా?
నడుచుకుంటూ వెళ్తున్నాను నాన్న, ఎవడో బైక్ తగిలించి వెళ్ళిపోయాడు, కింద పడ్డాను, కొంచెం దోక్కుపోయింది అంతే.
అలా ఎలా తగిలిందమ్మా?
ఆ? కళ్ళు నెత్తిన పెట్టుకుని దిక్కులు చూస్తూ ఉంటే తగిలుంటుంది. అయినా ఆడపిల్లవి రోడ్డు మీద నడిచేటప్పుడు కళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని నడవాలని తెలీదా?
అసలేం మాట్లాడుతున్నావే? పిల్ల చేతి గాయాలతో వస్తే పరామర్శించాల్సింది పోయి పద్ధతి లేకుండా పోట్లాడుతున్నావా?
అబ్బో, పద్ధతి గురించి మీరు మాట్లాడుతున్నారా? మొన్న వంట చేసేటప్పుడు నా చేతి మీద బొబ్బెక్కితే నన్ను పరామర్శించారా మీరు? ఏ, మీ కూతురు మాత్రమే మనిషా, మేం కాదా?
అబ్బా, ఆపవే నీ గోల. స్వాతి, నువ్వు లోపలికి వెళ్ళమ్మా.
హా, ఇదొక్కటి మాత్రం బాగా తెలుసు.
పర్లేదన్నా, బయట మోస్తారుగున్నా ఇంటీరియర్ మాత్రం ఇరగదీసింది. ఓ
సర్లే, కిచెన్ జ్యూస్ కక్కుర్తి పడకుండా వచ్చిన పని వేగంగా కానివ్వు.
అదేంటోనన్నా, బయలుదేరే ముందు ఎంత ఫ్యామిలీ ప్యాక్ తిన్నా కన్నం వేసే వాళ్ళ ఇంట్లో కాస్తనే తినకుంటే కడుపు నిండట్లేదన్నా.
ఓవర్ యాక్షన్ చేయకుండా వచ్చిన పని కానివ్వు. రా. ఇక్కడే ఉంటా,
అన్నా, మనుషులంతా తెలివి మీరిపోయారు. అనవసరమైన చెత్తంతా బీరువాలో సర్ది మెయిన్ మ్యాటర్ మాత్రం మన ఆలోచనలకు అందకుండా దాస్తున్నారన్నా.
వాళ్ళకైనా తెలివితేటలు, వాళ్ళు దాచుకోవడం మనం దోచుకోవడం కామనే కదా. పద. నీ అబ్బా, ఈ టైంలో ఫోన్ ఎవర్రా?
అదే నాకు అర్థం కావట్లేదన్నా. నువ్వు నా పక్కనే ఉన్నావు, నాకెవరు ఫోన్ చేస్తారు?
హలో
హలో అన్నా, ఆడలేడీస్ అన్నా.
ఎవరో ఒకరు కానీ ముందు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయి.
ఒక్క నిమిషం అన్నా, ఈ ఫోన్ కొట్టేసిన కాంచి నీతోనే మాట్లాడాను, ఇంకెవ్వరితోనూ మాట్లాడలేదు. ఫస్ట్ టైం, అందులో నా అమ్మాయి.
ఎక్కడున్నావురా?
ఇదేంటి ఇంత చనువుగా మాట్లాడుతుంది? నేనా డ్యూటీలో ఉన్నా.
రే గప్పునాయలా, అరగంటుంటే ఐదు వేలు ఇస్తాడని పంపించా, వాడేమో ఐదు గంటలు ఇచ్చుకొని ఐదు వందలు ఇచ్చి మిగతాది పత్తు రాసుకోపో అన్నాడు. ఇంకోసారి ఇలాంటి ఎదో బేరాలు తెచ్చావంటే ఎన్ను పూసరి కొట్టి ఎందుకు పనికి రాకుండా చేస్తాను.
Okay okay, bye bye.
రేయ్, ఫోన్ ఎవర్రా?
అది అది నా ఫ్యాన్ అన్నా.
బాగా పొగిడినట్టుంది.
నీకెలా తెలుసానా?
అర్ధరాత్రి ఆడలేడీస్ అన్నప్పుడే అర్థమైంది. ఫోను మడిచి పెట్టుకుని పద్ధతిగా పనిగాని. పద పద పద.
అమ్మా.
ఆఫీస్కి బయలుదేరుతున్నావా?
అవునమ్మా.
నీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పమ్మా.
ఏంటమ్మా బయలుదేరావా?
అవును నాన్న, అమ్మేదో మాట్లాడాలంటే ఆగాను.
ఏం మాట్లాడాలే?
ఆ, మీకెలాగో కూతురు మీద బాధ్యత లేదు, మీలా నేను ఉండలేను కదా.
అబ్బా, ఏ విషయం సూటిగా చెప్పవు కదా, ఇప్పుడు ఏమైందే?
మీకేం కాలా? పెళ్ళీడుకొచ్చిన ఆడపిల్లని ఉద్యోగమంటూ వదిలేశారని చుట్టాలందరూ చూపుడు వేలుతో పొడవకముందే పిల్లకు పెళ్లి చేయమంటున్నా.
అబ్బా, ఇప్పుడే దాని పెళ్లికి తొందర వచ్చిందే. జాబులో చేరి నాలుగు నెలలు కూడా కాలా, కొన్నాళ్ళు ప్రశాంతంగా ఉద్యోగం చేసుకొని.
అవును నాన్న, నాకు అప్పుడే పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు.
అయినా లోకంలో అందరూ పిల్లల ఇష్టాయిష్టాలు తెలుసుకునే పెళ్లిళ్ళు చేస్తున్నారనుకుంటున్నారా? అయినా పెళ్లికి ముందు మా నాన్నగారు నా ఇష్టం తెలుసుకునే పెళ్లి చేశారా? రెండో పెళ్ళోడు, అందులోనూ ఆడపిల్ల తండ్రని కూడా ఆలోచించకుండా పెళ్లి చేసుకోమంటే నేను తలొంచి తాళి కట్టించుకోలేదా?
అవన్నీ కాదమ్మా, నేనైతే ఇప్పుడు పెళ్లి చేసుకోను.
హా, నువ్వొక్కదానివే అయితే నీకు నచ్చినప్పుడు చేసుకుంటావో, అసలు పెళ్ళే లేకుండా ఊరేగుతావో నీ ఇష్టానికే వదిలేసేదాన్ని. కానీ నీ తర్వాత పెళ్లి కావాల్సింది ఇంకోతుంది.
అయితే ముందు దానికే చేయండి, నాకేం అభ్యంతరం లేదు.
నీకే ఉండదమ్మా. పెళ్ళీడుకొచ్చిన పెద్ద పిల్లుండగా చిన్నదానికి సంబంధాలు చూస్తున్నారని ఊళ్ళో వాళ్ళంతా నా మొహాన ఉమ్మేస్తారు.
దీనికి ఇష్టం లేదంటుంది కదే, కొన్నాళ్ళ తర్వాత చూద్దాంలే. అమ్మా, ఎప్పుడైనా చేసుకోవాల్సిందే కదమ్మా. ఇప్పుడు నుంచి ప్రయత్నం చేస్తే అప్పుడు మంచి సంబంధం దొరుకుతుంది.
మళ్ళీ బయట సంబంధం చూడ్డమెందుకండీ? ఇంట్లో నా తమ్ముడున్నాడుగా. అయినా చిన్నప్పట్నుంచి వాడికిదంటే చాలా ఇష్టం. పైగా కట్నకానుకలిచ్చే పనేలేదు. ఆడపిల్లని బయటికి పంపడమంటే అంత ఆషామాషీ అనుకుంటున్నారా? ఉన్నదంతా ఊడ్చి దీనికే ఇస్తే రేపు చిన్నదానికేమిచ్చి చేస్తారు? సంబంధం కోసం అక్కడా ఇక్కడా వెతక్కుండా మర్యాదగా నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయండి. హా.